కంచిపట్టు చీరల సామ్రాజ్యం తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ నాలుగున గొప్ప ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి కొడాలి నాని గత ఐదు రోజుల క్రితం ఏఐజీ హాస్పిటల్లో అడ్మిట్ అయినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. గుండెపోటు కారణంగా, ఇతర అనారోగ్య సమస్యల కారణంగా మార్చ్ ఇరవై ఆరవ తేదీన ఏఐజీ హాస్పిటల్లో అడ్మిట్ అయినటువంటి కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి ఐదు రోజుల తర్వాత ఇప్పుడు బయటికి రావడం జరిగింది. అయితే కొడాలి నానికి ప్రస్తుతం అప్పుడు అడ్మిట్ అయినటువంటి తర్వాత నెక్స్ట్ డే కుటుంబ సభ్యులు కానీ అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రి వర్గాలు కానీ అతనికి మరీ సీరియస్ గా ఉన్నటువంటి పరిస్థితి ఏం లేదు, కోలుకుంటున్నాడు, ఆ ఎలాంటి ఇబ్బంది లేదు. కాలేయ అది యాసిడిటీకి సంబంధించినటువంటి సమస్యలతో ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత గుండెపోటుకు సంబంధించినటువంటి సమస్యలు గుర్తించామంటూ కూడా వైద్యులు తెలిపినటువంటి ప్రకటనలో ప్రకటించారు. బట్ ఎలాంటి సివియర్ కండిషన్ లేదు, త్వరగానే కోలుకొని బయటకు వస్తారనేటువంటి విషయాన్ని ప్రస్తావించారు. కానీ తాజాగా ఆ ప్రస్తుతం కొడాలి నాని పరిస్థితికి సంబంధించి అతన్ని మెరుగైన వైద్యం కోసం ఏఐజీ హాస్పిటల్ నుంచి ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూషన్ కి తీసుకువెళ్తున్నారనేటువంటి సమాచారం బయటకు రావడంతో అసలు కొడాలి నానికి ఏమైంది, ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఆయన ఇంకా కోలుకోకుండా బయటికి రాకుండా డిశ్చార్జ్ కాకుండా ఉండవలసిన పరిస్థితి వచ్చింది అంటే ఆయనకు క్రిటికల్ పొజిషన్ ఉందా, చాలా సీరియస్ పొజిషన్ లో ఉన్నారా, ఏమైంది, తనకు హార్ట్ హార్ట్కి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడనేటువంటి అంశానికి సంబంధించి ఆయన అభిమానులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే మొత్తం నాని గుండెలో మూడు వాల్స్ మూసుకుపోవడంతో క్రిటికల్ సర్జరీ చేసి స్టంట్ అమర్చడం లేదా బైపే బైపాస్ సర్జరీ చేయాలంటూ కూడా కుటుంబ సభ్యులకు వైద్యులు సూచించినట్టుగా తెలుస్తుంది. సో దీంతో మెరుగైనటువంటి చికిత్స, ఇప్పటికే మూడు వాల్స్ గుండెలో ఉన్నట్టు గుర్తించారు కాబట్టి కొంత క్రిటికల్ వాటన్నిటిని కూడా బైపాస్ సర్జరీ చేయాలనేటువంటి ఆప్షన్ ని వైద్యులు వెల్లడించారు కాబట్టి దానికి మెరుగైనటువంటి వైద్యం కోసం ఇంకా అత్యంత అత్యంత చికిత్స అందించ మెరుగైన చికిత్స అందించేందుకోసం ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూషన్ కి తరలిస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. ఈ రోజు ఉదయం ఏఐజీ హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యులు దీనికి సంబంధించినటువంటి ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. కాసేపట్లోనే కొడాలి నాని ఇక్కడి నుంచి డిశ్చార్జ్ చేస్తున్నామంటూ కూడా చెప్తున్నారు. అయితే కుటుంబ సభ్యులు వారిని నేరుగా హాస్పిటల్ నుంచి ముంబై ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూషన్ కి తరలి తరలిస్తున్నారనేటువంటి వివరాలు కూడా వెల్లడించారు. అయితే ఇక్కడ జరిగినటువంటి ట్రీట్మెంట్ కి సంబంధించి కూడా వాటి వివరాలను కూడా పూర్తిగా ఏఐజీకి సంబంధించిన హాస్పిటల్ వైద్యులు కూడా వివరాలు వెల్లడించడం జరిగింది. ఐదు రోజులుగా తనకి నిత్యం ఆ చికిత్స కొనసాగిస్తూనే ఉన్నాము. ఆరోగ్యానికి సంబంధించినటువంటి అన్ని హెల్త్ కి సంబంధించినటువంటి ప్రొసీజర్స్ అన్ని కూడా పూర్తి చేసాం. అయితే గుండెలో ఉన్నటువంటి అంటే ప్రస్తుతానికి సివియర్ గా లేకపోయినప్పటికీ అంటే ఈ యొక్క అనారోగ్య సమస్యని పూర్తి స్థాయిలో గనక ఆ తగ్గించాలంటే, అనారోగ్య సమస్యల నుంచి బయటపడేలా చేయాలంటే ఆ మూడు వాల్స్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి బైపాస్ సర్జరీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నట్టు కూడా వైద్యులు చెప్పి చెప్పారు. దీనికి సంబంధించి అంటే బైపాస్ సర్జరీకి సంబంధించి పూర్తి స్థాయిలో అత్యంత ఇంకా మెరుగైన చికిత్స కోసం ముంబైకి తీసుకువెళ్తున్నారా, లేకుంటే వాల్స్ కి బైపాస్ సర్జరీ లేకుండా ఇంకేమైనా ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ సొల్యూషన్ ఉందా అనేటువంటి ఆప్షన్ లో ఇంకో మెరుగైనటువంటి ప్రాంతానికి వెళ్తున్నారనేటువంటి విషయం అయితే తెలీదు. బట్ ముంబై ఆసుపత్రికి అయితే షిఫ్ట్ అవుతున్నారు ఐఐజీ హాస్పిటల్ నుంచి. దీంతో ఇప్పటికే ఏజీలో జాయిన్ అయ్యి బయటకు వస్తాడు కొద్ది రోజుల్లోనే అనుకున్నటువంటి సందర్భంలో అసలు నానికి ఏం కాలేదని కొంతమంది సోషల్ మీడియాలో రూమర్ స్ప్రెడ్ స్ప్రెడ్ చేయడం, మరికొందరు తన అనారోగ్యం చాలా చిన్నదే, ఆ చిన్న చిన్న సమస్యలు కాబట్టి బయటకు వస్తారు కొద్ది రోజులు అనుకున్నటువంటి సందర్భంలో ఏఐజీ లాంటి ఉన్నతమైనటువంటి హాస్పిటల్ నుంచి ఇంకొక హాస్పిటల్ కూడా షిఫ్ట్ అయ్యేటువంటి తీవ్ర స్థాయిలో ఆయనకు అనారోగ్య సమస్యలు ఇప్పుడు ఉన్నాయి అనేటువంటి విషయం బయటకు రావడంతో అయితే ఒక్కసారిగా వైసీపీ కార్యకర్తలు కానీ గుడివాడలో ఉన్నటువంటి ఆయన అభిమానులు కానీ తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. అంతేకాకుండా కుటుంబ సభ్యులు కూడా ఈ యొక్క అంశాన్ని గోప్యతగా పాటించేటువంటి దిశగా ముందుకు వెళ్తున్నారు. కొడాలి నాని ఇంత ఆల్ ఆఫ్ సడన్ గా ఎప్పుడు అగ్రెసివ్ గా ఉండేటువంటి నేత, రాజకీయాల్లో కూడా యాక్టివ్ గా ఉండేటువంటి నేత, బలమైనటువంటి కార్యకర్తలతో రోడ్ల మీద ఎప్పటికప్పుడు ప్రతి కార్యక్రమాన్ని పంచుకొని యాక్టివ్ గా తిరిగేటువంటి ఒక స్ట్రెంగ్త్ ఉన్నటువంటి నాయకుడిగా మనం చెప్పుకోవచ్చు. గత కొన్ని ఐదు సంవత్సరాలు కానీ అంతకుముందు సంవత్సరాలు కానీ ఎంత యాక్టివ్గా తిరిగాడు కూడా మనం చూసాం. బట్ ఎప్పుడైతే గత ఓటమి ఎప్పుడైతే ఓటమి పాలైందో గత సంవత్సరం అప్పటి నుంచి కొంత ఈ యొక్క పర్టికులర్ గా ఈ ప్రత్యక్ష కార్యక్రమాలకు దూరంగా ఉన్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం కొడాలి నాని. ఈ సమయంలోనే కొంత అనారోగ్య సమస్యలు కూడా తోడవడము, అంతేకాకుండా మానసికంగా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవడము, కార్యక్రమాల నిత్యం పాల్గొనకపోవడం కూడా కారణం అన్నట్టుగా చెప్తున్నారు. ఈ కారణం చేతనే అది పెరుగుతూ పెరుగుతూ మొన్న ఐదు రోజుల క్రితం ఆ ఎక్కువ అయ్యి అసిడిటీకి సంబంధించినటువంటి సమస్యతో పాటు హార్ట్ లో ఉన్నటువంటి పెయిన్ ఎక్కువ అవడంతో ఆయన హాస్పిటల్కి జాయిన్ అయ్యారు. దీంతో అక్కడ హార్ట్ లో వాల్స్ ఉన్నట్టుగా గుర్తించినటువంటి పరిస్థితి బయటకు పడింది. దీన్ని ఏ విధంగా వైద్యులు ఇంకా క్లియర్ చేస్తారు, వాల్స్ ని మూసేటువంటి పద్ధతిలో, సర్జరీ చేసేటువంటి పద్ధతిలో ముంబై హాస్పిటల్ ఎలాంటి హాస్పిటల్ వైద్యులు ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు, దీనికి సంబంధించి కుటుంబ సభ్యులు ఇంకా ఏం చెప్తారనే వివరాలు అయితే బయటికి రావాల్సింది. ప్రస్తుతానికైతే మెరుగైన చికిత్స కోసం కొడాలి నానిని ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూషన్ కి తరలిస్తున్నటువంటి వార్త అయితే వైరల్ గా మారింది. దీంతో అతనికి ఏం కాకూడదు అంటూ కూడా, కొడాలి నానికి ఏం కాకూడదు అంటూ కూడా ఆయన అభిమానులు, కార్యకర్తలు ఇప్పుడు ఆ వారు ఆశిస్తున్నారు, కోరుకుంటున్నారు కూడా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.